హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనము పూజలు వ్రతాలు ఇలా ఉన్నప్పుడు పులిహోర అనేది చేస్తూ ఉంటాం కదా. రెగ్యులర్గా చేసే పులిహోరలాగా కాకుండా మనము తిరుపతిలో ప్రసాదం తిన్నప్పుడు పులిహోర ప్రసాదం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఆ టేస్ట్ వచ్చేలాగా ఈరోజు అయితే పులిహోర అయితే చూపించబోతున్నాను. టేస్ట్గాను చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పులిహోర ఎలా చేసుకోవాలో కొలతలతో సహా చూద్దాము. ఇక్కడ పావు కేజీ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఈ పావు కేజీ బియ్యాన్ని 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని 1కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. 10 to 15 minutes నానబెట్టుకొని తర్వాత దీంట్లో నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె లేదా రెగ్యులర్గా మీరు వాడుకునే నూనె అయినా వేసుకోవచ్చు. ఈ పావు కేజీ రైస్కి ఇక్కడ 35 గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని వండుకోవాలి. వండిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే మరొక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని దీని మీద కొంచెం నువ్వుల నూనె కానీ నార్మల్ నూనె కానీ 1-2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడు అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఒకదానికొకటి అంటుకోకుండా మనకి పులిహోర అనేది చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఎక్కువ వాటరీగా కాకుండా గుజ్జు అనేది చిక్కగా ఉండేలాగా ఈ పులిహోర గుజ్జునైతే తీసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇంత చిక్కగా ఉండేటట్టు చింతపండు గుజ్జు అనేది ఉండేటట్లు చూసుకోవాలి. తరువాత దీనికి ఒక మసాలా ప్రత్యేకంగా ఉంటుంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక పావు టేబుల్ స్పూను మెంతులు అలాగే 2 స్పూన్ల మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ మనము ఈ పులిహోరలో పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏమీ వాడకుండా ఓన్లీ మిరియాలతో వచ్చే కారమే మనకి ఈ పులిహోరకి టేస్ట్ అనేది పెంచుతుంది. ఈ మెంతులు అలాగే మిరియాలు అనేది కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. నూనె తీయని మిరియాలు ఉంటే మాత్రం 1.5 టీ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం నూనె తీసిన మిరియాలు కారాన్ని బట్టి మిరియాలు అనేది ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. పావు కేజీకి 2 స్పూన్ల మిరియాలు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, కారం కూడా కరెక్ట్గా అనిపిస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టి ఆరనిద్దాము. ఇవి కొంచెం ఆరిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగటి పౌడర్ లాగైతే చేసుకొని పెట్టుకుందాము. పౌడర్ అనేది ఈ విధంగా మెత్తగా వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో 3 to 4 table స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక స్పూను ఆవాలు, అలాగే 1.5 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూను మినపప్పు వేసుకొని ఇవి బాగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు బాగా చిటపటలాడి ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి.
ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత 2 నిమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ కరివేపాకులోని తేమంతా పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో చిటికెడు ఇంగువ అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇప్పుడు ఈ తాలింపులో వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మెంతులు మిరియాల మసాలా అనేది ఇందులో యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఉండలు అట్లా ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ల కళ్ళు ఉప్పుని యాడ్ చేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ గుజ్జు అనేది బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు నాకైతే టైం పట్టింది. 5 నిమిషాలకి గుజ్జు అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. మనకి పులిహోర గుజ్జు అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగానే ఆరబెట్టుకున్న రైస్లు ఈ గుజ్జును కూడా వేసేసుకొని బాగా మెతుకు మెతుకు కూడా ఈ గుజ్జంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడే ఈ పులిహోరకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పులిహోర చేసుకున్న తర్వాత 1 అవర్ లేదా 1.5 అవర్ అయినా బాగా ఊరితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ గుజ్జు అన్నంలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని జీడిపప్పును వేయించుకోవాలి. ఇందులో మనం వేరుశనగపప్పు కానీ ఏమీ వేయకుండా ఓన్లీ జీడిపప్పును కూడా వేయించుకొని ఈ పులిహోరలో కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటే మనకి ప్రసాదానికి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది కదా, మీకు అనిపించిందా? అనిపిస్తే తప్పకుండా ఈ తరహాలో ఒకసారి పులిహోర అయితే ట్రై చేయండి. టేస్ట్ అనేది తిరుమలలో తిన్న ప్రసాదం పులిహోర లాగా అనిపిస్తుంది. అలాగే మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే, నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.